హాయ్ అన్న, నమస్తే.
నమస్తే.
ఆ, మనది ఏ ఊరు?
రామంద్ర సార్.
రామందులో. ఆ, ఓకే ఓకే. అయితే మనకి ఇప్పుడు యూత్ చా చాలా మంది మాత్రం మొబైల్స్ అని ఇలాంటి చిన్న చిన్న, అంటే లైఫ్ అనేది తెలియట్లేదు అన్నమాట చాలా పిల్లలకి.
అవునవును అవునండి.
చిన్న ఒత్తిడి వచ్చినా, కష్టం వచ్చినా ఆ, ఏదో ఒకటి చేసుకుంటున్నారు తెలియక.
అవును అవును అవును.
అంటే మీ అనుభవాలు చాలా ఉంటాయి అన్నమాట. మీ చిన్నప్పుడు ఎంత కష్టపడి వచ్చారు, ఎంతమందిని పెంచారు, ఆ, ఇలాంటివన్నీ అనుభవాల గురించి మీకోసం వచ్చాము సార్.
కష్టపడ్డమా. అవును.
ఓకేనా?
ఓకే.
ఆ, అయితే మీ చిన్నప్పుడు మీ ఊరు ఎలా ఉండేది? ఇలాగ ఇప్పుడులాగా ఉండేదా? చిన్నప్పుడు వేరేలా ఉండేదా?
డేంజర్గా ఉండేది. పురి కొంపలు పురి కొంపలు అప్పుడు గోడలు పడిపోయి వెళ్ళి రోన్లు అయితే ఎక్కడ ఉండాలో తెలియదు.
ఆ, ఉమ్, ఉమ్, ఉహు, ఉహు, ఆ, ఓకే ఓకే.
అటువంటి పరిస్థితులు ఉండేవాళ్ళము.
ఆ, అయితే మీకు ఫుడ్ ఏటప్పుడు చిన్నప్పుడు మీ ఫుడ్ ఏటి?
ఫుడ్ పెద్దగా లేదండి.
ఆ, ఉహు, ఉహు, ఉహు,
ఒక ఆకుకూరలు తినేవాళ్ళం ఎక్కువ. గురుంగూర, నాసరి కూర, బోధ బోదంట కూర, అడవులు ఉంది దుంపలు మనం తినేవాళ్ళము.
ఆహా, ఓకే. ఆ,
మాకేది తినవలసింది మా అప్పుడు ఆది మానవులు అటు ఏది తిన్నారో అన్నీ మనం తినేవాళ్ళం.
ఆ, ఆహా, దుంపలు అన్నీ తినేవారు. అయితే మొత్తం దుంపల గురించి అన్ని జాతుల గురించి తెలుసు.
ఆ పేర్లు చెప్తాను.
ఆ, ఆహా,
పంది ముక్కు దుంపలు, అవి రోగం రోసం ఉంటుంది, అటుకే ఏకేకలుగా ఉంటాయి.
ఆహా, ఆహా, ఓకే ఓకే. ఆ, ఉహు, ఉహు.
ఆరు దుంప అదే ఇంచీలు ఉంటాయి. భూమి కొలితే పారుతాయి పారుతాయి.
ఓహో, భూమిలోనే పోతాయి. Okay okay.
అవి తిని అవి తెచ్చి గోళ్ళు కొంచెం తెచ్చుకుని అవి ఉడకబెట్టుకుని తినడం.
ఉమ్, ఉహు. అదే ఫుడ్ గై.
అదే ఫుడ్.
ఆ, ఉహు, కూర అదే.
ఫుడ్ అంటే మరి కూర అదే. ఏది బియ్యము ఏదో కర్రలుట్టుకెళ్తే ఎంత కొంతకి వెళ్తే బియ్యం తెచ్చారు.
ఆ, బియ్యం దొరికాయా మీ మీ చిన్నప్పుడు?
అక్కడ మన ఊర్లే బొబ్బులే బొబ్బులే.
ఆ, మన బొబ్బుల్లో దొరికి బొబ్బులు వచ్చేవారు.
కేజీ అంత అప్పుడు తక్కువైనా ఎక్కువైనా దొరికి కాదు బియ్యం కూడా, పంటలు తక్కువ.
ఉమ్, ఆహా, ఓకే ఓకే. చిన్నప్పటి నుండి ఇదే ఊరా?
ఇదే ఊరండి.
ఆ, ఆ, ఆ. అదే ఇన్ని ఇల్లులు ఉండే అప్పుడు?
ఇన్నే ఇన్నే
ఆ, స్టార్టింగ్ ఎలా మీతోనే స్టార్ట్ అయింది ఊరు లేకపోతే?
మాకంటే పెద్దలు ఉండేవారు, తాతలు వాళ్ళు.
ఉహు, మీకన్నా మీ తాతలు ఇక్కడే ఉండేవారు.
ఇక్కడ రామందర్ అని ఎవరో కొల్లాపు రామందర్ అని ఆయన కట్టాడు ఫస్ట్ దొర, మా దొర మా దొర కట్టి ఎలాగ ఊరు ఉత్పత్తి అయింది.
ఉమ్, దొరగారు, మీ దొరగారు. ఓకే ఓకే. ఆహా. ఊరు ఉత్పత్తి అయ్యి ఇప్పుడు
అది ఆ ఇచ్చిన భూమి, ఆ ఇల్లు స్థలాలు కూడా భూమి నాయన ఇచ్చింది.
ఆహా, ఊరు దొరగారు ఇచ్చింది, నాయన గారు ఇచ్చారు.
నాయన కుమారరాజు వారి తండ్రి
ఓకే ఓకే. మీ ఊరు కుమారరాజు గారి తండ్రి గారు ఇచ్చారన్నమాట. ఓకే ఓకే, మంచిది.
రావు బహదూర్ రంగారావు గారు ఇచ్చింది అది.
ఓ very good.
అది అలాగే మాకు దీని మీద జీవించేవాళ్ళము. ఇక్కడ ఏది పెట్టి మీ సగం తినేవాళ్ళము. ఎందుకు తిండి తినేది అనకూడదు.
అంతేలే. తప్ప అవును అవును, మనం తిన్నాం.
రాజుల సొమ్ము రాళ్ళు పాలు అంటారు. అవదు రాళ్ళు పాలు రావదు, మనమే తిన్నాం.
ఆహా.
ఇప్పటికప్పటికి అలానే తింటాను.
ఓకే, మంచిదే. దేవుడు తిన్నా చూసిన.
అలాగే నేను ఇంత సంపాదించిన భూమి నా పట్టాలు కూడా దాచారు.
ఉమ్, ఉమ్, ఉహు, ఉమ్, ఉహు.
నేను చెప్పాను కదా, ఊర్లోనే దాచారు. అవి ఎవరు అది ఏడు చేసుకుంటారు.
Okay okay.
హుహు. హ్మ్. హ్మ్.
అది డొంగురాల్స్ ఏరియా, డొంగురాల్స్ ఏరియా
ఓకే. హ్మ్.
కాసింతరాల్స పంచాయతీ, డొంగురాల్స్ ఏరియా.
ఓకే. ఓకే. ఆ! ఆహా!
మాకు ఇచ్చిన భూమి ఒక పది మందికి.
ఓకే.
నా పట్టాలు అలాగే తికమక అయిపోయినాయి.
ఓకే. మీ పేరు మీద ఇప్పుడు లేవు.
లేవు, వన్ బీలు అన్నీ ఉన్నాయి,
ఓకే. వన్ బీలు అన్నీ ఉన్నాయి. మీతోనే ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, మా మన పేరునే ఉన్నాయి.
కానీ మీకు భూమి లేదు.
భూమి భూమి చేస్తాను నేను, వగ్గలేదు భూమి.
ఆహా! భూమి చేస్తాండ్రు. మీరే చ పండిత్తండ్రు. ఆ! మరి ఆహా!
మాడి తోట ఉంది, తోట వేసాను.
ఓకే. ఓకే. అంటే అమ్ముకోవడానికి అవ్వట్లేదా?
అవి అమ్ముకుని మనకు ఒకటి అడ్డు పెట్టక లేదు, అడ్డు పెడితే బేర్లు పడిపోతాయి వాళ్ళకి.
ఇబ్బందేటి లేదు. మీదే కదా! ఆ! ఓకే. ఓకే.
అడ్డు పెడితే వాళ్ళకి బేర్లు పడిపోతాయి. అంత మా సదం ఊగెత్తమైతే నేనట్లు పట్టుకుంత దోలు తెచ్చాను.
ఆహా! అదేలే. అదే. ఆ! మంచిదేలే.
అలాగే మేము బతికాము. ఇప్పటికి వచ్చే మా తాత తండ్రులు అలాగే బతికొచ్చాము.
ఆ! హ్మ్.
ఇక్కడ ఏ వ్యవసాయం పడినా సగం ఓట మాదే. అది ఎందుకు అలా తినేస్తారా ఆయన రాజు రాజువారు అనేవారు కాదు.
ఆహా! ఓకే. ఓకే. ఆహాహా!
ఎందుకు మన వాళ్ళు తిన్న అలా చూసి చూడనట్టు వెళ్ళిపోయారు.
ఆ! ఓకే. ఓకే. ఏ ఏది పండినా గాని మీకు సగం ఇస్తారు.
తీసుకున్నారు మేమే, సగం వెళ్ళిపోయేటప్పుడు సగం మాకు ఎంత ఎంత దాచుకుని ఒట్టిపోయాము ఇంటికి.
తీసుకున్నారు. ఓకే. మీకిచ్చేవారు. ఆ! పోనీ మంచిదే కదా! ఆ! ఒక నలుగురు బతకడం తప్పదు.
అయితే మనం తింటున్నామని తెలిసి నాకు
ఓకే. ఓకే. ఆహా!
మనం మనకు వాళ్ళు బతకపోతే ఎక్కడ బతుకుతారు ఆయన వాళ్ళు చూసి చూడనట్టు ఉండిపోయారు.
మంచిదే. మంచిదే. ఆహా!
అదే రన్ అవుతుంది.
ఇప్పటికి గూడా అదే రన్ అవుతుంది. అయితే ఇంకా మీ మీరు డబ్బులనేవి పైసలు తెలుసా? రూపాయలు తెలుసా? ఏది తెలుసు?
మాక
హ్మ్.
అనా బేడ కాసులు తెలుసు.
బ్యాడ్ కాసింది తెలుసు. ఆ!
బేడ కాసులు అది అప్పుడు ఇది ఎలాగుండేది, ఐదు పైసలు మోడల్గా ఉండేది బేడ కాసు అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనా కాసు అనేది మన పది పైసలు ఉండేది కదా, అలాగే ఉండి సిల్లి కాన్లు ఒకటి ఉండేవి.
హ్మ్. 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 సిలికాన్‌లు.
కాన్లు ఆ కాన్లు అవి ఉండేవి, గుర్రపు కాన్లు ఉండేవి.
ఆహా! హ్మ్. హుహు.
అవి మామూలుగా అదే బ్రిటిష్ వాడి ముద్రలు అవి.
ఓకే. ఆ! ఆ!
వాళ్ళ సొమ్ము మనకి ఇదే అయ్యేది అనమాట వాళ్ళ ఏలుబడిలో.
ఆహా! ఆహా! ఓకే. ఓకే.
అది ఎక్కువ కొట్టరు డబ్బు.
ఆ! ఆ!
ఇప్పుడు మన రాష్ట్రానికి కొట్టాలంటే లక్ష రూపాయలే, మన రాష్ట్రానికి కొట్టాలంటే అంత పైసలు కదా.
హుహు. హుహు. అవునవును. అవునవును.
లక్ష రూపాయలకి ఇంకా తక్కువే.
ఇప్పుడు మీకు అడవి గురించి బాగా తెలుసు కదా! ఏదైనా పనికొచ్చే వస్తువు ఏమైనా ఉందా? ఏదైనా ఆకు లాంటివి ఇలా ఉంటుంటాయి కదా!
ఆకులు మరి చెప్తాను.
వైద్యానికి సంబంధించి వైద్యానికి సంబంధించినవి.
వైద్యానికి అయితే పెద్దగా తెలియదు, మా కూరలే తినోళ్ళము.
హ్మ్. కూరలైతే తినేవారు.
బోదంట కూర, ఇది ఈ పెసర గుడ్లు, ఈ గుడ్లు అంటే గురుం కూర, నాగసాల కూర, చెంచుల కూర, ఇవి మనం తినోళ్ళం కూరగా.
ఆహా! ఆహా! ఓకే. హ్మ్. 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 కూరగాయలైతే తినేవారు. ఇప్పుడు కూడా
అలాగే వెళ్తుంది.
అలాగే వెళ్తుంది. ఓకే. ఓకే.
కొందరు ఇప్పుడు పిల్లలు ఇది కదా చూడదు కదా, వాళ్ళు తినరు, మేము తినేద్దాం.
అవునవును. అదేలే. అదే. అదే. ఆ! ఎంతమంది కుటుంబం మీ పిల్లలు?
మాకా మాకు మొత్తం తల్లి ఐదుగురు మేము, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు నాకు పెళ్ళి అవ్వలేదు.
హ్మ్. మీరు ఐదుగురా? ఆ! హ్మ్. హ్మ్.
నేను మా ఆవిడే, మొత్తం ఐదు కుటుంబం.
ఆహా! ఐదుగురు పిల్లలు. ఆహా! అయితే ఆహ్, మొత్తం మీ మీరు చిన్నప్పుడు మీ నాన్నగారు ఉంటారు కదా! ఆయన ఎన్నాళ్ళు బతికారు? ఆహ్, ఏ ఏజ్ ఎక్కువ బతికారా?
ఏజ్ ఎక్కువే బతికారు ఆయన ఇంచుమించు
బతికారు. ఆ! వాళ్ళు ఉమ్మడి కుటుంబమేనా?
వాళ్ళది ఉమ్మడి కుటుంబం?
అంటే మేము ఇక్కడికి మా తాతగారు ఊరు ఇదే.
హుహు.
అక్కడ నరసీపురం దగ్గర కారడవలస మన్యం జిల్లా నుండి వచ్చాం. అప్పుడు మా నాన్న తీసుకొచ్చాడు.
ఓకే. ఓకే. మళ్ళీ ఓకే.
అంటే మా తాతగారు ఊరు, వీళ్ళు మా దగ్గర వాళ్ళే.
హ్మ్. ఆహాహా! బావగారు దగ్గర.
వీళ్ళు మా బావగారు కూడా దగ్గర వాళ్ళే. ఎక్కడ ఎక్కడేం దగ్గర వాళ్ళే, అక్కడేం దగ్గర వాళ్ళే. వీళ్ళ మామయ్య గారు బాగా దగ్గర వాళ్ళు మాకు.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
అందుచేతను అలాగే ఇక్కడ ఆ రకంగా బతికాము.
హ్మ్. హ్మ్.
అప్పుడు పరిస్థితులు వేరే, ఇప్పుడు పరిస్థితులు వేరే.
హ్మ్. ఆ! ఏ ఏటి చేస్తారు మీరు? వ్యవసాయం చేస్తారా పూర్తిగా?
వ్యవసాయము వ్యవసాయము మరి ఇక్కడ కొంచెం ఉంది, ఆ వ్యవసాయం చేస్తాము.
వ్యవసాయం. హ్మ్. హుహు. హ్మ్.
తనైతే నోట కొంచెం ఇచ్చాడు నాయన.
హుహు. ఇప్పుడేం పండించేవారు? పురాతనంలో ఏం పండించారు? ఇప్పుడేం పండిత్తండ్రు ఇక్కడ?
అప్పుడే జొన్నలు జొన్నలు అవి పండించేవాళ్ళము.
అప్పుడు జొన్నలు. ఆ! ఆహా!
సోడిసని సోలు సోలు ఎక్కువ తినేవాళ్ళము.
సోడిచేను. హ్మ్. సోరెక్కువ తినేవారు ఫుడ్. ఆ!
అంటే తోప సొక్కు ఇటువంటివి ఆ కరువు సంవత్సరాలు కదా అవి, అవే ఎక్కువ తినేవాళ్ళము.
అవునవును. ఇప్పుడు ఫుడ్ దొరుకుతుంది బాగానే?
ఇప్పుడు పుట్టి దొరుకుతుంది ఏదో గవర్నమెంట్ దేవుడి దయ వల్ల మనకి ఇప్పుడు ముప్పై ఐదు కేజీలు బియ్యం ఇస్తారు మనిషికి.
హుహు. హ్మ్.
మనిషికి అంటే కుటుంబంకి ఒక్కరికి అవే
అంతే కదా! ఆ! ఆ! నీ కార్డ్ మీద నీ కార్డ్ మీద పది కేజీలు వస్తుంది.
ముప్పై ఐదు కేజీ మా ఆవిడ పేరుని.
ముప్పై ఐదు కేజీలు వస్తుంది. ఓకే. మంచిదే. ఆహా!
ఇప్పుడు మనకి తిండికి దేవుడు మనకి రద్దు చేయలేదు.
హ్మ్. అవునవును.
అప్పుడు ఎంత హింసపడామో ఇప్పుడు తింటున్నాము, తిన్నది మనం
ఆ! పిల్లలు పిల్లలు ఇప్పుడు మీ ఊర్లో అందరూ చదువుతున్నారా?
చదువుతుంటారండి పిల్లలు, చదువుతుంటారు
ఆహా! మీకెందుకంటే రిజర్వేషన్ ఎక్కువ ఉంటది కదా!
చదువుతుంటారు. కానీ ఇక్కడ మున్సిపాలిటీ ఉద్యోగులు రావండి ఇప్పుడు బాగా.
ఆ! చ చ హుహు.
ఇక పిల్లలు ఉన్నారు, చదువుతుంటారు, సుఖమైతే.
హ్మ్. హ్మ్.
మాకు డబ్బులు అడుగుతారు, మాకు ఏం డబ్బులు ఉంటాయి.
అవునవును. రిజర్వేషన్.
లంచం కడితే మంచం ఎక్కడ మీకు తెలిసింది అదే.
అవును. అవును. అవును.
నాన్నట్లు లక్షల మీద ఏంటి ఇవ్వగలము.
అవును. అవును. అయితే ఆరోగ్యంగా ఇప్పుడు కూడా మీరు బానే ఉంటున్నారు.
ఆ మేకలు ఉన్నాయి, ఆ మేకలు తోలుకుని అలాగే వెళ్తున్నట్టు తోటకేసి అలాగే.
ఓకే. హుహు. ఓకే. ఓకే. హ్మ్.
అదే ఇప్పుడు మీకు నేను చెప్పినంత ఇలాగ పోనాయి పోయినా మేము మీరు ఇప్పుడు మనకు సెలవు ఇచ్చారు, మీ ఎటు పోవు, నీ మీకు కొత్త అని చెప్పాను.
హ్మ్. ఆ! హ్మ్. అవునవును.
కొత్త కొత్త అంటారు కదా.
అవును. పట్టాలు కొత్తవొత్తన్నాయిలెండి.
అదే అదే
ఆహా! ఇప్పుడు ఏ ఎవరిది ఏదైతే వాళ్ళది రీసర్వేలు అయ్యాయి కదా! రీసర్వే అంటే మీకు కొత్త పట్టాలు వచ్చేస్తాయి.
రీసైడ్ అవ్వలేదండి మనకి, అవ్వలేదు.
మీకు అవ్వలేదు.
ఆఫీసర్ దారులు రానిస్తారండి, భూములలో అక్కడే ఉన్నవి.
రానివ్వరు. ఆహాహా!
ఇంకా వాళ్ళ మీద మార్చడానికి నేను అనలేదు.
అవునవును.
ఆ భూములన్నీ వాళ్ళ అటే ఉన్నాయి, బొబ్బుల దొరల వల్ల అటే ఉన్నాయి.
ఓకే. ఓకే. రీసర్వే అవ్వనివ్వలేదు. హ్మ్.
అలా అవనివ్వరు, ఎందుకంటే వచ్చిన వాళ్ళకి ఏదో గట్టి పెట్టేస్తారు.
అవునవును. ఓకే.
మన రోడ్డు ఆపడం కారణం అదే.
అదేలే. అదేలే. హ్మ్. ఈ ఊరికి రోడ్డు కూడా అవనివ్వట్లేదా?
ఆ బట్టి బట్టి కూడా అన్నారండి అప్పుడు దొరలు.
ఆ!
ఏటన్నారు, ఇలాగ బట్టి వచ్చినాడు మన పిల్ల పిల్లలు అమ్ముకోవాలంటే ఏటమాట, తోటలు పోతాయని భూములు పోతాయి.
ఆ! ఆ! ఓకే. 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 అవునా? అంటే ఇలా బట్టి కూడా రానివ్వలేదు.
అమ్ము రానివ్వలేదు వాళ్ళు.
ఆహాహా!
ఎప్పుడు ఎప్పుడు ఇచ్చిన భూములు తెలిసినండి మాకు.
ఆ!
తిప్పి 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 ముప్పై సంవత్సరాలు తిప్పి తిప్పి మన వైఎస్ సార్ గెలిచినప్పుడు ఇచ్చారు పట్టాలు రెండు వేల ఐదులో.
ఓకే. ఓకే. ఆహాహా! మీ పేరు మీద పట్టాలు వచ్చాయి కదా! ఇబ్బందేం లేదు.
అవి అవి పోనాయి కదా.
ఆ! ఆ! ఆ!
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ పట్టలు కదా ఊర్లో ఇదే కంగలైన
అంగలయ్యే. ఆహాహా! మీకు పట్టా లేదు ఇప్పుడు.
పట్టలు వన్ బీలు ఉన్నవి.
వన్ బిలు ఉన్నాయి. ఓకే. ఓకే.
వన్ బీలు ఉన్నాయి. విజయవాడ నుండి నా ఆధార్ కార్డు తాలూకు ముద్ర, ఆధార్ కార్డుతోనే రేషన్ కార్డుతోనే తీసినవి విజయవాడ నుండి ఎక్కడ కొడితే విజయ విజయవాడ నుండి వచ్చాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అమరావతి నుండి వస్తాయిలే. ఆ!
అవి అవి రెండు ఉన్నాయి మాకు.
హ్మ్. హ్మ్.
మా ఆడదాని పేరు, నా పేరు.
ఓకే. ఓకే. పర్వాలేదు. ఆ ఇబ్బంది ఏమి ఉండదు కానీ పర్మనెంట్ అయిపోతాయి. పట్టా అంటే వన్ బి ఉన్నదంటే మీదన్నట్టు. ఓకేనా?
వన్ బీలు ఉన్నాయి మనకి అన్నీ ఇన్ని తీసి చూపించాను.
హ్మ్. ఓకే. ఓకే. ఆహా!
రేపు మన పిల్లలు కాంగాలు చేయొచ్చు, మన జాగ్రత్త పడ్డాం.
అదే. అదే. ఓకే. మీ సినిమాలు చూసేవారా?
అప్పుడు చూసాడు ఏం ఎంత నలభై ఐదు పైసలు
చిన్న ఆ! ఎ హ్మ్. హుహు.
సినిమా నేల.
ఓకే. ఆ! ఏ సినిమాలు ఆడేయి మనం?
అప్పుడు అప్పుడు పాత సినిమాలు కదండి, ఈ నాగేశ్వరరావు నాగేశ్వరరావు ఎన్టీ రామారావు, రాజులు రాజుల తాలూకా సినిమాలు అవి.
ఆ! ఆ! నాగేశ్వరరావు చూసి. ఆహా! సీనియర్ ఎన్టీఆర్. అవునవును. ఆహా! కాంతారావు?
కాంతారావు ఉన్న అవి మూడు వందలు దాటి ఉన్నాయి అనిపించింది అప్పుడా.
కాంతారావు ఏ థియేటర్ ఉండేది బొబ్బిలిలో అప్పుడు? ఆ!
ఈ Krishna taxi, Rama taxi, Rama taxi పాతది,
ఓకే.
ఎలక్షన్ టాక్సీ తర్వాత మాకు తెలిసిన తర్వాత కట్టారు ఇది.
కట్టారు.
మా ఎరుకులను కట్టారు.
ఫస్ట్ అయితే Rama taxi.
Rama taxi, Krishna taxi, Rama taxi పాతది.
Krishna taxi, Rama taxi. హుహు. సరదాగా ఆటలు ఆటలు.
ఆటల అట్లంటే కబడ్డీ ఆట ఎటువంటి ఆడేవాళ్ళు, కబడ్డీ ఆట ఆడేవాళ్ళు.
ఆ! హుహు. అడవిలోనే ఉండేది ఇది మొత్తం ఇలా ప్లెయిన్గా ఉండేది.
ఏ పెయిన్ పెయిన్ ఎక్కడ షాప్ ఉంటే అక్కడ ఆడేవారు, ఈదులోన ఆడేవారు.
ఆహా! ఓకే. ఓకే. బాగుంది. ఇప్పుడు ఊరు డెవలప్ అయ్యిందా మంచిగా? ఇంకేమైనా డెవలప్ ఉండాలా?
అంతే, ఇంక డబ్బులు ఉండాలండి.
ఓకే. మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం. బాగా మాట్లాడారు. Okay. Thank you. Thank you. మీ పెద్ద అనుభవాలు ఇచ్చినందుకు మాకు.